హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము ఎంతో రుచికరమైన మునగాకు తాలింపు చేసుకుంటున్నామండి. దీనికోసం నేను మునగాకు నీట్గా ఒలిచిపెట్టి కడిగేసుకొని ఒక ప్యాన్ తీసి అందులో మునగాకు వేసేసి కొంచెం ఉప్పు, ఒక గ్లాస్ అంత వాటర్ వేసేసి ముందు ఉడకపెట్టుకుంటున్నామండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు నూనె వేయాలి. ఎందుకంటే మునగాకు ఉడికిన తర్వాత కూడా పొడి పొడిగా రావడానికి అందుకని నూనె వేస్తామండి. ఇప్పుడు మునగాకు ఉడికేలోపు మనము వెల్లుల్లి కారం రెడీ చేసి పెట్టుకుందాము. దీనికోసం ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి పొడి చేసి పెట్టుకుందామండి. ఇదండి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఒక 5 to 6 మినిట్స్కి మనం మునగాకు ఈ విధంగా ఉడికిందండి. ఇది మనము నీళ్లు మొత్తం ఇనికిపోయేలాగా ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్లు నీళ్ళు అసలు కొంచెం కూడా లేవు. ఆ నీళ్ళు మొత్తం ఇనికిపోయాక కూడా మళ్ళీ మునగాకుని ఆ ఉన్న ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది ఇలాగ ఫ్రై చేస్తూ ఉంటే, మీకు చూపిస్తున్నట్లు. ఇప్పుడు చూడండి, మునగాకు తీసి పక్కన పెట్టేసుకొని ప్యాన్లో ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. మునగాకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మిగతా కూరల కంటే. ఇప్పుడు కొంచెం మినప్పప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఉడికిన మునగాకుని తీసేసి ఇందులో వేసి ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనం ఆయిల్లో ఫస్ట్ మునగాకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మీకు ఏమన్నా ఉప్పు అట్లాంటివి ఏమైనా తగ్గుంటే ఇక్కడ కొంచెం లైట్గా అడ్జస్ట్ చేసుకోండి. నేను అంతా మునగాకులోనే వేసాను, మాకు సరిపోయింది. చూడండి, మునగాకు కొంచెం ఫ్రై అయ్యాక మనం పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసేసాక కూడా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కారం కూడా కొంచెం ఫ్రై అవుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉంటే మనకు కారం కూడా పచ్చివాసన అనిపించదండి. నీట్గా ఒక 2-3 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మునగాకు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో విటమిన్ ఏ, సి అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ మునగాకు మనము ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల కూడా బ్లాక్ హెడ్స్, మొటిమలు కూడా పోతాయండి. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మన మునగాకు రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో పోస్ట్ చేయండి. Thanks అండి, బాయ్.